ఏంటి, ఏం చేస్తున్నావు?
వంట.
కొంచెం మంట ఎక్కువైనట్టుంది. ఓ, టమాటా పప్ప, వెరీ గుడ్.
ఆ అమ్మాయి పేరేంటి?
ఏ అమ్మాయి?
నువ్వు సైట్ వేసిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారేంటి?
<laughs> మీనాక్షి.
పేరు చండాలంగా ఉంది.
అమ్మాయి అద్భుతంగా ఉంటుంది. అబ్బా, ఆ టమాటా పప్పుతో పాటు బంగాళదుంప వేపుడు కూడా ఉంటే కుమ్మే అంతే.
తర్వాత?
తర్వాత ఏముంది, పెరుగన్నం.
నేను అడిగేది ఆ అమ్మాయి గురించి.
మీనాక్ష అలా చాలా రోజులు చూశాక ఓ రోజు తెగించి, అరే ఇండియా జింబాబ్వే మ్యాచ్ వస్తుంది చూడలేదా?
తెగించి ఏం చేశావు?
I love you Meenakshi అని చెప్పేశాను.
ఆ అమ్మాయి ఏమంది?
కొన్నాళ్ళు బాగానే నడిచింది. ఒకసారి నాకు మార్కులు తక్కువ వచ్చాయని కొట్టింది. అప్పటి నుంచి మాట్లాడడం మానేశాను.
కొట్టిందా?
అప్పుడు నేను 8th class.